ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము మనకు ఒక స్పష్టమైన సత్యాన్ని గుర్తు చేస్తుంది. దేవుడు శ్రమపడే వారిని రక్షిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కన్నీళ్లు, మీ ఒంటరితనము, మీ వేదన మీరు మాత్రమే అనుభవిస్తున్నట్లు అనిపించినా దేవుడు మాత్రము దాన్ని చూస్తున్నాడు. దేవుడు దాన్ని వింటున్నాడు. దేవుడు దానిపై పనిచేస్తున్నాడు. ప్రియులారా, మన వినయము మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది. గర్వము దేవుని ప్రేమను దూరం చేస్తుంది. వినయము దేవుని హృదయాన్ని దగ్గర చేస్తుంది. ఈ రాత్రి మన హృదయంలో ఒక ప్రార్థన ఉండాలి. దేవా, నా శ్రమల నుండి నన్ను రక్షించు, నా హృదయాన్ని తగ్గింపు కలిగిన హృదయముగా మార్చు అని. మనకు అవసరమైనది ఏది అని అంటే కేవలము ఒక దివ్య స్పర్శ, ఆయన రక్షణ మీ జీవితానికి చేరువలో ఉంది. అందువల్ల ఈ రాత్రి ఈ వాక్యాన్ని కేవలము వినడంలో మాత్రమే ఆగిపోకండి, దానిలో జీవించండి. మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవుని ఎదుట నిలబడండి. ఆయన సమయంలో ఆయన రక్షణను మీరు అనుభవిస్తారు. ప్రియులారా, దేవుడు ఎప్పుడూ కూడా దీనుల పక్షముగా ఉంటాడు. ఆయన శ్రమ పడుతున్న వారిని రక్షిస్తూనే ఉంటాడు. కానీ ఎవరైతే గర్వముతో ఉంటారో వారికి వచ్చిన ధనాన్ని బట్టి, వారికున్న ఆస్తిపాస్తులను బట్టి వారి హృదయంలో గర్వము ప్రవేశిస్తుందో అలాంటి వారికి దేవుడు విరోధిగా ఉంటాడు. వారిని దేవుడే అణిచివేస్తాడు. అందుకే బైబిల్ గ్రంథము మనకు అనేక సార్లు బోధిస్తుంది, గర్వపడవద్దు అని, తగ్గింపు జీవితము కలిగి ఉండాలి అని. మనం ఎన్నో మాటలు మాట్లాడుతున్నప్పటికీ గర్వము అనేది మనకు అనుకోకుండానే వచ్చేస్తుంది కదా. మనము కూడా ఈ సమాజంలో చూస్తే ఏమీ లేనప్పుడు ఎంతో మంచిగా హుందాగా ప్రవర్తించిన వారు కొంచెము ధనము రాగానే ఎక్కడ లేని గర్వము వారికి వచ్చి పడుతుంది. ఈ లోకాన్నే వారు జయించినట్లు, ఈ లోకమంతా వారి చేతిలో ఉన్నట్లు వారు ఊహించుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా లెక్క చేయరు. మంచి ఉద్యోగము వచ్చిందనో లేదా వ్యాపారము మంచిగా సాగుతుందనో ఏదో విషయంలో హెచ్చింపబడితే చాలు, అలాంటి కొందరు భూమి మీద ఆగరు.
కానీ అటువంటిది కలిగి ఉండొద్దు అని చాలా సుస్పష్టముగా వాక్య భాగము రాత్రి సెలవిస్తుంది. పడిపోవుటకు ముందు గర్వము నడుస్తుంది అనే విషయాన్ని విశ్వాసులుగా ఉన్న ప్రతి ఒక్కరూ అనుదినము జ్ఞాపకము చేసుకోవాలి. అదే సమయంలో మన యొక్క దీనత్వమును బట్టి, ఆయన యొక్క శ్రమలను బట్టి, మన యొక్క నీతి జీవితాన్ని బట్టి ఈ లోకము మనల్ని చూసి నవ్వుకోవచ్చేమో, కానీ దేవుడు మాత్రము మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. మనము జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే ఎవరైతే తగ్గింపు లేని జీవితము కలిగి ఉంటారో, దీన మనసుతో ఉండరో వారికి దేవుడు స్నేహితుడిగా ఉండడు, వారికి ఆయన విరోధిగా ఉంటాడు అని మనము గ్రహించవచ్చు. ఈ లోక సృష్టికర్త మన స్నేహితుడు అయితే మనమెంత సురక్షితంగా ఉంటామో కదా, అదే ఆయన మనకు విరోధి అయితే మనము ఆయన్ని ఎదుర్కొని జీవించగలమా అని రాత్రి జీవాక్యము వినిచిన మనము ఒక్కసారి ఆలోచించాలి. సౌలు యొక్క ప్రారంభపు స్థితి దీనత్వము, తగ్గింపు గుణము కలిగి ఉంది. నేను రాజును కావడమేంటి, నేను బెన్యామీయుడను, నాకు అర్హత లేదు అన్నవాడు ఒకానొక సమయంలో గర్వముతో జీవించాడు. అతనికి అధికారము దేవుడిచ్చాడని మర్చిపోయి దేవునికే వ్యతిరేకంగా జీవించాడు. అందుకే కదా అతని రాజ్యము దావీదుకివ్వబడింది. దావీదు రాజుగా మారాడు. మొదట మాట్లాడినటువంటి సౌలు వేరు, తర్వాత అనగా రాజుగా మారిన తర్వాత మాట్లాడినటువంటి సౌలు వేరు. ఈ స్వభావము అనేది అపవాది స్వభావము. అపవాది దేవుని సింహాసనమునే కోరుకున్నాడు. నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు అని అనుకున్నాడు. నేనేదైనా చేయగలను, నాకంత శక్తి ఉందని గర్వించాడు. అందుకే దేవుడు అపవాదిని త్రోసివేశాడు. లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. తేజో నక్షత్రమా, వైకువ చుక్క, నీ వెట్లు ఆకాశము నుండి పడిపోతివి. జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎలా నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును, దేవుని నక్షత్రములకు పైగా సింహాసనమును హెచ్చించుదును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీద ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకొందును అని నీ మనసులో అనుకొంటివి గదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోసివేయబడితివి అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము ఎదుగుతున్న కొద్దీ తగ్గి జీవించాలి. మనుషులు ఏమనుకుంటారో అని ఆలోచించొద్దు.
వారి ముందు నేను తక్కువగా ఉంటాను కదా అని అనుకోవద్దు. దేవుని ముందు నీవు గొప్పగా ఉంటావని గ్రహించు. దేవుడు నిన్ను ఇంకా ఇంకా హెచ్చిస్తాడని నువ్వు మర్చిపోవద్దు. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి గర్వం అనేది మన లోపలికి ప్రవేశించి మనల్ని, మన భవిష్యత్తును అణిచివేయకముందే మనము మేల్కోవాలి. వాక్యము ఏమి సెలవిస్తుందో ఆలోచించాలి. గర్వము వలన ఎన్ని సమస్యలు కొని తెచ్చుకుంటామో గ్రహించాలి. దేవునికి దగ్గరగా ఉండాలి అంటే దీనత్వము కలిగి ఉండాలి. తద్వారా నిత్యము మనము క్షేమముగా ఉండగలుగుతాం, ఆశీర్వాదముతో జీవించగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము ఈ రాత్రి మన హృదయాలకు ఒక సత్యాన్ని గుర్తు చేసింది. శ్రమపడే వారిని దేవుడు రక్షిస్తాడని. నీ బాధను ఆయన చూస్తున్నాడు. నీ వెన్నంటే ఉన్నానని చెప్పటానికి ఆయన నీకు దగ్గరగా వస్తున్నాడు. అయితే ఈ రాత్రి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. వినయముగా మనల్ని మనము తగ్గించుకొని ఆయన ముందు నిలబడదాం. మన బలహీనతను దాచుకోకుండా, మన బాధను దాచుకోకుండా మనలను రక్షించే దేవుడు ఉన్నాడని అంగీకరిద్దాం. ఈ వాక్యాన్ని ముగించే ముందు నేను మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ పోరాటము అంతము కాదు, అది దేవుని జోక్యముతో ప్రారంభము. నీ కన్నీళ్లు శాపము కాదు, దేవుని దగ్గర అవి నీ ప్రార్థన విత్తనాల్లాంటివి. నీ బాధ ఓటమి కాదు, నీ రక్షణకు నీ ముందున్న ప్రవేశద్వారము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు లేచి నిలబడు. నీతో ఉన్న దేవుడు బలవంతుడు, నీ పక్షమున యుద్ధము చేసే దేవుడు, నీ శ్రమకు సమాధానమిచ్చే దేవుడు, నీతో జీవించే దేవుడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు, ప్రభువా, నా శ్రమలో నీవే నన్ను రక్షించేవాడివి అని ఒక తీర్మానము చేసుకో. అదే నీ నమ్మకమైతే దేవుడు నీ పక్కనే ఉన్నాడు. నీ పోరాటము ఎక్కువ కాలం ఉండదు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వింటున్న మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక నిమిషము అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన బహు పూజింపదగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును అయ్యా, శ్రమపడు వారిని రక్షించే దేవుడవని, గర్విష్ఠులకు విరోధి అయి వారిని అణిచివేసే దేవుడవని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. ప్రభువా, ఎందరైతే గర్వముతో ఉంటారో వారికి మీరు దూరముగా ఉంటారని, అయ్యా ఎవరైతే దీనముగా ఉంటారో వారికి మీరు సమీపముగా ఉంటారని, వారిని నిత్యము కాపాడుతూ ఉంటారని తండ్రి వాక్యము ద్వారా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రిన వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి, వారికి ఉన్నటువంటి అవసరతను బట్టి, వారికి ఉన్న అక్కరను బట్టి మీ సన్నిధిలో మొరపెడుతున్నారు, అయా లాంటి ప్రతి బిడ్డ ప్రతి అవసరతను అక్కరను మీరే తీర్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయండి. ప్రతి అప్పుల భారమును తీసివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొంచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి అయా బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి దేవా, ఆ చోట అనేక మంది రక్షణ మారు మనసు పొందుకునే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రోజుల్లో అనేక మంది నీ సేవకులపైన నా తండ్రి దాడులు జరుగుతా ఉన్నాయి, మందిరాలను నేలమట్టము చేస్తా ఉన్నారు. అయ్యా, అలాంటి ప్రతి చోట మీరుండండి, శాంతిని సమాధానాన్ని కలుగజేయండి. అయ్యా, నీ బిడ్డలను నీ రెక్కల చాటును సురక్షితంగా భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవాయి, రాత్రి వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా తండ్రి ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాదాల చెంత పెడుతున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.